ప్రభు పేరిట మీ అందరికీ ఈ రాత్రి కాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ రాత్రి పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, యదార్థవంతుల నీతి వారి మార్గమును సరాళము చేయును, భక్తిహీనుడు తన భక్తిహీనత చేతనే పడిపోవును. సామెతల గ్రంథము పదకొండవ అధ్యాయము ఐదో వచనం. ప్రియులారా, ఈ లోకములో ప్రతి మనిషి తన జీవిత ప్రయాణములో ఒక మార్గాన్ని ఎంచుకుంటున్నాడు. ఒకటి దేవుని చిత్తానికి అనుగుణమైన మార్గము, మరొకటి తన స్వార్థానికి తన పాపానికి లోబడిన మార్గము. ఈ రాత్రి మనము ధ్యానించబోయే దేవుని వాక్యము మనకు స్పష్టముగా సెలవిస్తుంది, యదార్థవంతుల నీతి వారి మార్గమును సరాళము చేయును, భక్తిహీనుడు తన భక్తిహీనత చేతనే పడిపోవును అని. యథార్థంగా జీవించే వారిని దేవుడు తానే నడిపిస్తాడు. వారి మార్గాలను సరిచేసి ఆశీర్వాదాల వైపు నడిపిస్తాడు. కానీ దేవునిని లెక్క చేయని జీవితము చివరికి పతనానికి దారితీస్తుంది. ఈ వాక్యము మనకొక హెచ్చరిక మాత్రమే కాదు, ఒక ఆశ కూడా. మనం ఎలాంటి జీవితము జీవిస్తున్నాం, మన మార్గము ఎవరి చేతుల్లో ఉంది? ఈ రాత్రి ఆ విషయాలన్నీ దేవుడు మనతో మాట్లాడాలని ఆశ కలిగి ఉన్నాడు. కాబట్టి ప్రియులారా, దేవుని వాక్యము ఈ రాత్రి మనకు స్పష్టముగా సెలవిస్తుంది. మన యొక్క నీతి అనగా దేవుని ద్వారా మనము పొందుకున్నటువంటి నీతి, ఆ విధమైన ప్రవర్తన అనేది మన మార్గాలను సరాలము చేస్తుంది అని, మన దారిలో ఈ అడ్డంకులు లేకుండా చేస్తుంది. అయితే భక్తిహీనత చేత మనము పడిపోయే ప్రమాదముంది. ఈ రాత్రి మన జీవితాల్లో మనం అనుకున్న కార్యాలు చేయాలి, ముందుకు సాగాలనంటే మనము యథార్థవంతులముగా నీతి మార్గమున ప్రయాణించే వారిగా ఉండాలి. ఈ రాత్రి జీవాక్యము వినుచున్న నీవు పడిపోతున్న స్థితిలో ఉన్నావా? అది నీ ఉద్యోగములో కావచ్చు, అది నీ వ్యాపారములో కావచ్చు, అది నీ కుటుంబపరమైన జీవితంలో కావచ్చు. నువ్వు పడిపోయే వ్యక్తిగా ఉన్నావు అంటే నీలో భక్తిహీనత ఉంది అని గ్రహించు. ఈ మధ్య అందరికీ విటమిన్ డి డెఫిషియన్సీ ఉందని, సూర్యరశ్మి ఎక్కువగా ఉండే మన యొక్క భారతదేశంలో కూడా విటమిన్ డి డెఫిషియన్సీ ఉందని గణాంకాలు చెబుతున్నాయి. దానికి కారణము ఎవరు ఎండకు ఉండకపోవడము, ఉండడానికి ఇష్టపడకపోవడమే. అందరివి కంప్యూటర్ ఉద్యోగాలు అయిపోయాయి, ఏసీ రూములైపోయాయి, కృత్రిమంగా లైట్ల కింద పనిచేస్తున్నారు. విటమిన్ డి హీనత వలన అనేక రుగ్మతలు వస్తాయని WHO ఒక నివేదికలో తెలియజేసింది. అయితే ప్రియ సహోదరి సహోదరులారా, విటమిన్ డి లేకపోవడం అంటే అసలే లేకుండా ఉండడము కాదు, కానీ ఉండాల్సిన దానికంటే తక్కువగా ఉండడం, ఉండాల్సిన లెవెల్స్ కంటే ఒక పాయింట్ పడిపోయినా దానిని విటమిన్ డి డెఫిషియన్సీ అంటారు. ఈరోజు పడిపోతున్న వారు భక్తి లేక పడిపోవడం లేదు, భక్తి తక్కువై పడిపోయేవారిగా ఉంటూ ఉన్నారు. ఉన్న భక్తి కూడా ఎలాంటిది అంటే ఏదో నామకార్థముగా పొద్దున లేవగానే ప్రార్థన చేస్తారు. వారిని చూసిన వారు వీరు చాలా భక్తిపరులు అనుకుంటారు, కానీ భయముతో ప్రార్థన చేస్తారు. ఎందుకంటే నేను ప్రయాణించే బస్సుకు ఏమైనా అవుతుందేమో, నా వాహనానికి ఏదైనా అవుతుందేమో, నా పనులు కావేమో అని చాలామంది తూతూ మంత్రంగా ప్రార్థన చేసి ఒక వాక్యము అలా వెంట వెంటనే చదివేసి తమ పనుల్లోనికి వెళ్ళిపోతూ ఉంటారు. చూడండి, మార్త యేసయ్యను ఇంటిలోకి ఆహ్వానించింది అంటే ఆమెలో భక్తి లేకనే ఆహ్వానించిందా? లేదు కదా. తనకు భక్తి ఉన్నది, దేవుడంటే గౌరవము ఉంది, కానీ ఉండాల్సిన దానికంటే చాలా తక్కువ ఉంది. అందుకే యేసయ్య చెప్తున్న మాటలను పట్టించుకోక, చెవిన పెట్టక తన పని తాను చేసుకుంటూ ఉంది. కానీ మరియ యేసయ్య పాదాల దగ్గర కూర్చొని శ్రద్ధగా వింటుంది. అందుకే మార్త లాజరు చనిపోయినప్పుడు కంగారు పడిపోయింది, యేసయ్యను కూడా నమ్మలేకపోయింది. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి జీవాక్యము వినుచున్న నీలో భక్తిహీనత ఒకవేళ ఉన్నదేమో, ఒకసారి ఈ రాత్రి జీవాక్యము వినుచున్న నిన్ను నీవు పరీక్షించుకో. అందువల్లనే నీవు రాత్రి పోరాటాలు చేస్తూ ఉన్నావేమో, ప్రతికూలతలు ఎదుర్కొంటున్నావేమో, తన భక్తిహీనతే తనను పడేస్తుంది అని. ఎవరో వచ్చి వారిని పడేయరు, ఎవరో ఉపాయము చేసి వారి యొక్క పని చెడగొట్టాల్సిన అవసరము లేదు. కానీ తన యొక్క భక్తిహీనత, తన యొక్క మూర్ఖత, తన యొక్క అనాలోచన, ఈ లోక సంబంధమైన జ్ఞానము తనను పాతాళానికి తొక్కేస్తుంది. అదే సమయంలో ఎవరైతే యథార్థముగా ఉంటారో, మంచి భక్తి చేస్తూ ఉంటారో, దేవుని కోసము జీవిస్తూ ఉంటారో వారి యొక్క మార్గములు సరాలము చేయబడతాయి. ఎవరు వారిని ఆపలేరు. ఎంతమంది శత్రువులు వారిని ఇబ్బంది పెట్టాలనుకున్నా సరే వారి యొక్క ప్రయత్నాలను, వారి యొక్క ఎదుగుదలను అడ్డుకోలేరు. వాక్యము సెలవిస్తుంది, యథార్థవంతులకు చీకటిలో వెలుగు పుట్టును అని. ఒకవేళ ప్రియ సహోదరి సహోదరుడా, యథార్థవంతులు సమస్యల గుండా, శోధనల గుండా ప్రయాణిస్తున్న అపవాది వారి జీవితాన్ని చీకటిమయము చేద్దామని అనుకున్నా వారు భయపడరు. ఎందుకంటే చీకటిలో వెలుగు పుడుతుంది. ఆ వెలుగు దేవుని యొక్క వెలుగు. దేవుడు వారి క్రియలను బట్టి వారికి ప్రతిఫలం ఇచ్చేవాడు కనుక తప్పక యథార్థవంతులు ఎప్పుడూ ఆనందిస్తూనే ఉంటారు, సంతోషిస్తూనే ఉంటారు. కాబట్టి ఈరోజు జీవాక్యము వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఈ సమయంలో దేవుడు మనకు ఒక మంచి అవకాశం ఇస్తున్నాడు. మనం యథార్థముగా ఉన్నామా, భక్తిహీనులుగా ఉన్నామా అని ఒక్కసారి ఈ రాత్రి మనలను మనము పరీక్షించుకుందాం. మనము పడిపోవడానికి కారణము ఒకవేళ మన భక్తిహీనత అయితే భక్తిహీనతను తొలగించుకొని దేవుని యందు భయభక్తులు కలిగి జీవిద్దాం. ఒకవేళ ఈ రాత్రి నీవు యథార్థంగానే ఉన్నావా అయితే దేనికి భయపడకు. దేవుని యొక్క సహాయము నీకు తప్పక ఉంటుంది. ఎవరు నిన్ను పడేయలేరు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ వాక్యాన్ని విన్న తర్వాత నీ హృదయాన్ని పరిశీలించుకో. నీ జీవితము యథార్థతతో నడుస్తుందా, లేక భక్తిహీనత వల్ల నువ్వు తడబడుతున్నావా? ఈ రాత్రి ప్రభు ఈ వాక్యము వినుచున్న నిన్ను పిలుస్తున్నాడు. నా ప్రియ కుమార్తె, నా ప్రియ కుమారుడా, నా వైపు తిరుగు, నీ మార్గమును నేనే సరాలము చేస్తానని. ఎవరైతే తమ తప్పులను గుర్తించి దేవుని ముందుకు వచ్చి, దేవా నా జీవితము నీ చేతుల్లో పెట్టుకుంటున్నానని చెప్పాలనుకుంటున్నారో ఈ క్షణము మీ హృదయంలోనే ప్రభువును అంగీకరించి మీ రెండు చేతులు పైకెత్తి దేవునితో ఈ విధముగా చెప్పండి. అయ్యా, నా జీవితాన్ని నీ ముందు అయ్యా వినమ్రతతో ఉంచుతున్నాను తండ్రి. నా భక్తిహీనతను క్షమించు ప్రభువా. నన్ను యథార్థత మార్గంలో నడిపించయ్యా. నా మార్గములను సరాలము చేయి తండ్రి. ఈ రాత్రి నుండి నేను నీ చిత్తానుసారమైన జీవితము జీవించడానికి నాకు సహాయము చేయి అని విశ్వాసము కలిగి ప్రార్థించే ప్రయత్నము చేయి. దేవుడు తప్పకుండా నీ మాట వింటాడు.
మీ గృహంలోనికి వస్తాడు, మీ హృదయంలోనికి వస్తాడు, మిమ్మల్ని యథార్థవంతులనుగా చేస్తాడు. అట్టి రీతిగా మన జీవితాలను సరిచేసుకునేటటువంటి గొప్ప ధన్యత, కృప దేవుడు మనకు ఈ రాత్రి అనుగ్రహించలాగున ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీరు ఏ స్థితిలో ఉన్నా, ఏ స్థలములో ఉన్నా అదే స్థితిలో అదే స్థలములో తలలు వంచి కళ్ళు మూసుకొని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. సకలాశీర్వాదాలకు ఆధారభూతుడా, సర్వోన్నతుడవైన మా ప్రియ పరలోక పరమ తండ్రి, మీ శ్రేష్టమైన జీవము కలిగిన నామాన్ని బట్టి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రికాల సమయంలో అద్భుత రీతిగా మీ వాగ్దాన వచనము ద్వారా మీరు నాతో మాతో మాట్లాడి మా హృదయాలను స్థిరపరిచి బలపరిచినందుకే మీకే కృతజ్ఞతా వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, నమ్మదగిన వాడవు, మాకు సహాయం చేసే దేవుడవు. అయ్యా, యథార్థవంతుల నీతి వారి మార్గమును సరాలము చేస్తుందని, భక్తిహీనత చేతనే భక్తిహీనుడు పడిపోతాడని ఈ రాత్రి తండ్రి వాక్యము ద్వారా సూటిగా తేటగా నాతో మాతో మాట్లాడారు. అవును ప్రభువా, భక్తిహీనులముగా మేముండకూడదని, యథార్థవంతుల మార్గము రాజమార్గమని, చీకటిలో వారికి వెలుగు పుడుతుందని, అయ్యా మేము యథార్థమైనటువంటి భక్తితో యథార్థముగా తండ్రి మీ కొరకు జీవించే వారముగా అయ్యా మేముండాలని ఈ రాత్రి తండ్రి వాక్యము ద్వారా మీరు మాకు తెలియజేశారు. మమ్మల్ని ఎంతగానో సరిచేశారు, ధైర్యపరిచారు, బలపరిచారు. మీకే కృతజ్ఞత వందనాలు. అయ్యా, ఇంతమంది బిడ్డలైతే ఈ రాత్రి దుఃఖముతో ఉన్నారో వారి యొక్క దుఃఖమును కొట్టివేసి వారికి సంతోషము అనుగ్రహించమని వేడుకొనుచున్నాం. అనారోగ్యముతో ఉన్నవారికి అనారోగ్యమును కొట్టివేయండి, వారికున్న బలహీనతలో తీసివేయండి, శారీరక రుగ్మతలన్నిటి నుండి విడుదల దయచేయండి. ప్రభువా, సంపూర్ణ ఆరోగ్యము ప్రతి ఒక్కరికి మీరు దయచేయండి. అయ్యా, మీరు పొందిన దెబ్బల చేత బిడ్డలకు స్వస్థత కలుగుతుంది కాబట్టి ప్రభువా, ఈ రాత్రి మేము విశ్వసిస్తున్నాం, నమ్ముతున్నాం. బిడ్డల జీవితంలో అద్భుతమైన కార్యాన్ని జరిగించి స్వస్థతను అనుగ్రహించమని వేడుకొనుచున్నాం. దేవా, చిన్నారి బిడ్డ నవీన సత్య కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డని జ్ఞాపకం చేసుకోండి. తన శరీరాన్ని ముట్టి సంపూర్ణ స్వస్థతను దయచేయండి. ఆ రీతిగానే సహోదరుడు దయారత్నం మల్లికార్జున స్వామి, రాంబాబు, శివకృష్ణ గారుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, వారి వ్యాధిని, నొప్పిని, ప్రతి బలహీనతను మీ పరిశుద్ధ నామములో తీసివేసి అయ్యా బిడ్డలకు సంపూర్ణ స్వస్థతను మీరు అనుగ్రహిస్తున్నందుకే మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఆర్థిక సమస్యలో కూరుకుపోయి ఉన్న ప్రతి బిడ్డను లేవనెత్తండి. అయా, వారికి అప్పులను కొట్టివేయండి. వారి ఆర్థిక సమస్యలను తీర్చివేయండి. అయా, వారి యొక్క గృహాలలో సమృద్ధిని దయచేయండి. అదే విధముగా ఉద్యోగ విషయంలో ప్రభువా మీరు సహాయం చేయండి. ఉద్యోగము లేక ప్రభువా బిడ్డలు ఉంటుండగా ప్రభువా సరైన ఉద్యోగము వారికి మీరు అనుగ్రహించండి. వారి ఉద్యోగాల్లో ఏమైనా ఆటంకాలు, ఇబ్బందులు ఉంటే వాటన్నిటినీ తొలగించండి. దేవా, గర్భఫలములు లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని ముట్టండి. ప్రతి బిడ్డకు గర్భఫలము దయచేయండి. ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక భారము కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవా, వ్యవసాయదారులను జ్ఞాపకం చేసుకోండి. వారి పనంతటిని ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచండి. దేవా, విద్యార్థిని విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలు విద్యను అభ్యసించునగా కావలసిన మంచి జ్ఞానమును, జ్ఞాపక శక్తిని, మంచి ఆరోగ్యమును దయచేయండి. వారు రాస్తున్న వ్రాసిన పరీక్షలలో బిడ్డలకు విజయం దయచేయమని వేడుకొనుచున్నాం. పోటీ పరీక్షల కొరకు సిద్ధపడుతున్న ప్రతి బిడ్డను కూడా జ్ఞాపకము చేసుకొని అయ్యా మంచి ఫలితాలు బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి. వారి చేతుల కష్టార్జితాన్ని ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవారీతిగానే సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. ప్రతి బిడ్డను మీ జ్ఞాపకము చేసుకొని వారి చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రువు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకుల కొరకును, సేవకురాండ్రు వారి కుటుంబాలు, వారి పరిచర్య అంతటి కొరకు రాత్రి ప్రార్థిస్తూ ఉండగా బిడ్డలను జ్ఞాపకము చేసుకోండి. ఏ ప్రాంతంలో వారు సువార్త పరిచర్య అందిస్తూ ఉంటారో ఆ ప్రాంతంలో అనేకులు రక్షణ మారు మనసు పొందే విధముగా బిడ్డలను బలపరిచి నడిపించమని వేడుకొనుచున్నాం. అయా, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవిస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకోండి. ఒంటరి జీవితాన్ని గడుపుతున్న బిడ్డల కొరకును ప్రార్థిస్తున్నాం. బిడ్డలకు మీరు తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. దేవా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న, వివాహాలు జరగక మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న బిడ్డలను కూడా జ్ఞాపకము చేసుకుని కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న, వివాహాలు జరగక మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డను కూడా జ్ఞాపకము చేసుకుని మీ కృపలో భద్రపరచండి. కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రాముఖ్యంగా ఈ రాత్రి నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరినీ మీ పాద సన్నిధికి తీసుకొని వస్తూ ఉండగా ప్రతి బిడ్డ ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి అంగీకరించి ప్రతి న్యాయమైన కోరికను తీర్చమని వేడుకొంచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రిస్తూ ఉండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుండి మీరు సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే, మీరు అక్కడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మల్ని మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు జీవం కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.